నమస్తే, journalist మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టబోతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థని మరింత పటిష్టం పరిచే దిశగా అడుగులు వేయబోతున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా యాభై నుండి వంద మందిలోపు ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియ కొనసాగింది. వాళ్ళకి నారా లోకేష్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది అమరావతిలో. మరి ఈ అవార్డ్స్ అందుకున్న ఉత్తమ ఉపాధ్యాయుల్ని సింగపూర్కు పంపించి సింగపూర్లో విద్యా వ్యవస్థ ఎలాగుంది, విద్యా ప్రమాణాలు ఎలాగున్నాయి, విద్యా సంస్థలు ఎలాగున్నాయి, వాటి నిర్మాణాలు ఎలాగున్నాయి, అక్కడ ఉన్న టీచర్స్ పనితీరు ఎలాగుంది, వాళ్ళ టైమింగ్స్ ఏంటి, విద్యార్థులకి టీచర్స్కి మధ్య ఉన్న అటాచ్మెంట్ ఎలాగుంటుంది, అసలు సింగపూర్లో జరిగే విద్యా వ్యవస్థ యొక్క సమూల మార్పులు ఎలాగున్నాయి, వీటిపైన అధ్యయనం చేయడానికి ఆంధ్రప్రదేశ్ నుండి దాదాపుగా డెబ్బై ఎనభై మంది ఉత్తమ ఉపాధ్యాయుల్ని సెలెక్ట్ చేసి వీళ్ళని సింగపూర్కి నెలాఖరు నుండి సింగపూర్ పంపించి అక్కడ ఉన్న పరిస్థితులను అధ్యయనం చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అన్ని పాఠశాలల్లో హెచ్ఎంలతో టీచర్స్ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ విద్యా వ్యవస్థలో అక్కడున్న సింగపూర్లో ఉన్న పరిస్థితులు ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు ఏంటి, మరి ఏ విధంగా మనం మౌలిక సదుపాయాలు కల్పించి విద్యా ప్రమాణాలు పెంపొందించాలి, విద్యార్థులకి నాణ్యమైన విద్యను ఎలా అందించాలి, ఇది ప్రణాళిక. మరి ఆ దిశగా సరికొత్త ఆలోచనకి నారా లోకేష్ గారు నాంది పలకడం కూడా ఒక శుభ పరిణామం. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇలాంటి ప్రయత్నం చేయలేదు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీచర్స్ పైన, ఉత్తమ ఉపాధ్యాయుల పైన ఆ జిల్లాల్లోనే వారి సేవలు వాడేవారు తప్ప ఇతర దేశాలకు తీసుకెళ్ళి వాళ్ళని అధ్యయనం చేయడానికి గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం అంటే గతం చంద్రబాబు నాయుడు గారు చేయలేదు, వైఎస్ఆర్సీపీ చేయలేదు, కాంగ్రెస్ కూడా చేయలేదు. మరి నారా లోకేష్ గారు ఇప్పుడు విద్యాశాఖ మంత్రి కాబట్టి ఖచ్చితంగా ఈ విధానాన్ని మరింత వెలుగులో తీసుకురావాలి. ఉపాధ్యాయులకి ఇంకా వారికి ఇంకా పదును పెట్టి ఇతర దేశాల్లో జరిగే విద్యా వ్యవస్థలో జరిగే కొన్ని మార్పుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా సంస్థలు అటు స్కూల్స్కి పిల్లలకి మధ్య, టీచర్స్కి మధ్య ఒక అవినాభావ సంబంధం ఏర్పడేలా కూడా ముఖ్యమంత్రి గారు అవార్డు గ్రహీతల్ని సింగపూర్ పంపించి అక్కడ ఉన్న పరిస్థితులను అధ్యయనం చేసి ఆంధ్రప్రదేశ్లో అవన్నీ అన్ని స్కూల్స్లో ఇంప్లిమెంట్ అయ్యేలా ఆ స్కూల్ హెచ్ఎంలు, టీచర్లు, పిల్లలందరూ కూడా ఒక టీం వర్క్లా అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ మనకు ఆంధ్రాలో ఎలా జరుగుతుంది, ఉత్తమ ఫలితాలు రావడానికి ఏ విధంగా మనం ప్రయత్నించాలి. అక్కడ ఈజీ మార్గం ఏంటి సింగపూర్లో, మన ఆంధ్రప్రదేశ్లో మరి చాలామంది విద్యా ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు కూడా కొన్ని స్కూల్స్ మాత్రమే ఫలితాల్లో బాగున్నాయి, మిగతా స్కూల్స్ ఫలితాలు ఆశాజనకంగా లేవు. కాబట్టి మరి సింగపూర్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా ఈజీగా వాళ్ళు విద్యాభ్యాసం చేసి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ దిశగా వాళ్ళని ప్రిపేర్ చేయడానికి సింగపూర్ విద్యా వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయడానికి నారా లోకేష్ గారు చేసిన ప్రయత్నం మరి ఎప్పటికి నెరవేరుతుందో చూడాలి. ఒక ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఆ విద్యార్థుల్లో ముఖ్యంగా స్కూల్స్లో కూడా అనేక మౌలికమైన మార్పులు రావాలి. ఆ మార్పులు మరి సింగపూర్కి వెళ్ళి వచ్చిన టీము రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చి ఉపాధ్యాయుల్లో, హెచ్ఎంల్లో, టీచర్స్లో మార్పులు తీసుకొచ్చి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో చూడాలి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.